Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం వచ్చేసి షేరుపల్లి విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్, అంటే మా ఊరు అన్నమాట ఇది. మా ఊర్లోనే అంటే ఈ సంపు మొన్న మనం ఈ వీడియో పెట్టామన్నమాట. చూసుకోవచ్చు ఇక్కడ మా ఊర్లో బాలరాజ్ అనే ఒక రైతు సంపు అన్నమాట ఇది. ఇది వచ్చేసి పావు దగ్గర రెండు ఎకరాల జాగు ఉంటుంది. ఇక్కడ ఆయన బోర్ వేయడం జరిగింది. అక్కడ చూసుకోవచ్చు మీరు. ఆ బోర్ నుంచి మనకి ఇక్కడ వాటర్ ఎన్ని వస్తుంది అంటే ఈ సైజు ఇట్లా అంతా ఒకసారి మనం డిస్కస్ చేసుకున్నాం కదా. అయితే దీనికి ఈ పరదా కూడా సైజు కూడా చెప్పినా కదా ఆ రోజు, అంటే ఎట్లకైనా చూసినా యాభై ఫీట్లు యాభై ఫీట్ల డిస్టెన్స్ తోటి అయితే మనమైతే ఈ పరదా అయితే వేయడం జరిగింది అనమాట. మనకంటే కొంచెం బెస్ట్ క్వాలిటీ అని చెప్పిన పరదా, కొంచెం వాటర్ కూడా ఎక్కువ మనకు ఎక్కువ నిల నిలకడ ఉండడానికి అయితే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే దీని జిఎస్ఎం వచ్చేసి త్రీ ఫిఫ్టీ జిఎస్ఎం అనమాట పరదది. చూసుకోవచ్చు అక్కడ బోర్ కూడా పోసే విధానం ఆల్రెడీ అంటే ఒక వన్ వీక్ నుంచి మోటార్ బంద్ చేసి ఉందన్నమాట. అందుకే కొంచెం నీళ్ళు ఎక్కువ వస్తుంది. ఇది ఏమంటారు single phase three phase motor అని అంటారు దీన్ని. ఎందుకంటే అది ఫార్టీ ఎంఎం పైప్ తోటి మోటార్ దించారు. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి దోయించి పైప్ తోటి నీళ్ళు పంపించుకుంటున్నాను. అయితే ఇక్కడ మనం ఈరోజు వీడియో చేయడానికి రీజన్ రీజన్ ఏంటంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సంపు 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 అయితే మనం ప్రతి ఒక్క దగ్గర సంపులు చూస్తున్నాం కదా. అయితే సంపు ఉన్న వాళ్ళ రైతులకు ప్రతి ఒక్కరికి ఒక సమస్య వస్తుంది అనమాట. ఆ సమస్య ఏంటంటే ఇప్పుడు మనం డ్రిప్ వేస్తున్నాం. ఆ డ్రిప్ ఏం చేస్తుందంటే ఇప్పుడు సంపులో వాటర్ చూసుకోవచ్చు, ఇక్కడ కొంచెం చెత్తలాగా కొంచెం దుమ్ములాగా, ఎందుకంటే మనకి ఇక్కడ దీనికి ఏం ప్యాకింగ్ ఏం లేదు కదా. అయితే ఏం జరుగుతుందంటే అదొక ఇదొక రస్ట్ లేక పోయి మనకు డ్రిప్ అనేది ఒక నాలుగు పంటలకు వచ్చేది రెండు పంటలకే వచ్చే వరకు మనకు కొంచెం కాస్ట్ అనేది కొంచెం మీద పడుతుంది రైతుకు అందరికీ. దీనికి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే Sandy filter అని చెప్పేసి ఒకటి ఉంటుంది. మనకు ఆ Sandy filter అనేది ఇన్స్టాల్ చేసుకున్నాం మనకు మనము దానివల్ల ఏమైతుందంటే ఉసుక కూడా అంత ఆల్రెడీ ఉసుకనే వస్తుంది ఫస్ట్ ఆల్రెడీ ఆ ఫిల్టర్ తోటి మనం అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ఫిల్టర్ చూద్దాం ఒకసారి, అది ఎలా పనిచేస్తుంది, దానికి విధానం ఏంటి, దానివల్ల ఉన్న లాభాలు ఏంటి, దానివల్ల నష్టాలు ఏంటి, ఒకసారి రైతులు కూడా మాట్లాడదాం. అంటే ఇంతకుముందుకు ఆయన ఈ బుడ్డి ఫిట్ చేసుకోకముందుకు ఏం ప్రాబ్లం ఫేస్ చేసిండు, ఈ బుడ్డి ఫిట్ చేసినాక ఏ ప్రాబ్లం సాల్వ్ అయింది ఆయనకు అనే విషయాలు ఒకసారి మనం బాలాజీ మాటలు విందామన్నమాట. సో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనమైతే అక్కడ చూసుకోవచ్చు బుడ్డి కనిపిస్తుంది. దానికి ఖర్చు ఎంత అయింది, ఒకవేళ ప్రైవేట్ గుండె ఎంత ఖర్చు వస్తుంది, మనం గవర్నమెంట్కు మనం డీడీ కట్టుకుని తీసుకుని ఎంత ఖర్చు వస్తుంది అనే విషయం ఒకసారి అయితే రైతు దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడదాం. ఫ్రెండ్స్ అయితే మనం వచ్చేసి ఇప్పుడు ఇదే మనం ఇప్పుడు దాకా చెప్పిన Sandy filter అని చెప్పేసి మనం అన్నాం కదా, Sandy filter అని దీన్నే అంటారు. అయితే దీని కలెక్షన్స్ మొత్తం అన్ని ఎలా ఇచ్చారు, ఏం చేస్తుంది, దీనివల్ల ఏం లాభాలు ఉన్నాయనే విషయాలు మాట్లాడుకునే ముందైతే ఇక్కడ రైతు అయితే మన బాలరాజు గారు ఉన్నారు ఇక్కడ. నమస్తే బాలరాజ్.
నమస్తే.
ఇటు ఆయన మా అల్లుడు అవుతాడు వాస్తవానికి, ఎందుకంటే మనం వీడియోలో అట్లా మాడాలని చెప్పేసి మాట్లాడుతున్నా. అయితే వచ్చేసి ఇది ఎన్ని ఎకరాల జాగా ఉంటుంది మనకి? ఇది
ఎక- ఎకరన్నర దాకా ఉంటుంది మనకి జాగా.
ఎకరన్నర దాకా జాగా ఉంటుంది. అయితే ఇది మనం ఇక్కడ అదే ఇక్కడ మనం బోర్ వేసి ఇది సాగు చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది? మనం
ఓ టూ ఇయర్స్ అయిపోతుంది.
టూ ఇయర్స్ అయిపోతుందా ఫ్రెండ్స్? ఇక్కడ టూ ఇయర్స్ అయిపోతుందండి ఆయనకు. అయితే ఇది ఫిట్ చేయక ముందుకు ఏం ప్రాబ్లం ఫేస్ చేసినా ఒకసారి మనం రైతు మాటలతో విందాం. ఎందుకంటే ఒక మనం ప్రతి వీడియోలో మనమే సింగిల్గా మాట్లాడడం అవుతుంది కదా, ఒకసారి రైతుతో కూడా మాట్లాడిద్దామని చెప్పేసి ఒక చిన్న ఆయన చెప్పొచ్చిన కాడ చెప్తారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఇది మనం Sandy filter ఫిట్ చేసి మనం ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఒక పంట తీసిన ఒకటి మొక్కజొన్న పెట్టిన.
ఓకే.
అంతకుముందు పెట్టినప్పుడు ఏంటంటే టూ ఇయర్స్ అయింది కాబట్టి ఆ డ్రిప్ పైపులు ఏమవుతుంది అంటే కారలేదు సరిగా, వాటర్ కరెక్ట్ ఓలు కాడ కరెక్ట్ కార కారలేదు.
అవునవునవును.
ఇది పెట్టిన తర్వాత ఏంటంటే ఇది మొత్తం చెత్తను ఆపుడు, శాండ్ని ఆపుడు, పాకురును వాటర్లో వచ్చే పాకురును మొత్తం ఆపుతుంది అన్నట్టు ఇది ఈ శాండ్ ఫిల్టర్.
అదే అవునవును
అంతకుముందు అంటే మనం ప్రైవేట్ వేసుకున్న పైపులు, ఇది మనం డ్రిప్ కట్టినాం, సబ్సిడీ కట్టితే ఇది వచ్చింది, ప్లస్ పైపులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, కొత్త సెట్ మొత్తం వచ్చింది.
అవునవును. మళ్ళీ కొత్త సెట్ మొత్తం వచ్చింది అన్నట్టుగా.
మొత్తం వచ్చిన తర్వాత ఇది ఫిట్ చేసుకున్న తర్వాత పంట పెడితే ఏంటంటే ఇది మొత్తం చెత్తను ఆపేస్తుంది. ఇది పాకురు, అండ్ ఇసుక అన్నీ ఆపేస్తుంది.
పాకురు కానీ చెత్త కానీ చిన్న చిన్న రస్ట్ లాంటిది.
మ్యాక్సిమం ఒక హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ మంచిగా కవర్ చేస్తుంది, మొత్తం ఆపుతుంది చెత్తను.
అవునవును అవును.
ఆపడం వల్ల మనకి ఏంటంటే ప్రతి ఓల్ దగ్గర కారుతుంది, ప్రతి పెట్టిన మొక్క దగ్గర ఖచ్చితంగా కారుతుంది.
అదే
అంతకుముందు ఏంటంటే మనము ఎజ్జులకు గారలేదు, ఇటు ఎజ్జులకు అటు ఎజ్జులకు గారలేదు, మళ్ళీ మనము
అదే ఇక చెత్త అనేది అక్కడ చేరుకున్న తర్వాత ఏమైందంటే నీళ్ళు కరకపోవడానికి రీజన్స్ అయితే చాలా వరకు
కారలేదు. కారకపోతే ఏంటంటే మళ్ళీ కట్టెతోటి కొట్టడం కానీ, మళ్ళీ కుచ్చు హోల్స్ కొట్టడం కానీ కొడితే అప్పుడు కారింది.
యాసిడ్ ఎక్కించుకోవడాలు, డ్రిప్ సేవర్లు వాడడాలు ఇలాంటి సమస్యలు ఏర్పడాయి.
అది మళ్ళీ యాసిడ్ తోటి కడిగినాము, అవన్నీ అవన్నీ అయిన తర్వాత కూడా మళ్ళీ రెండు సార్లు కారింది, మళ్ళీ తర్వాత కారలే, మళ్ళీ తడి పెట్టేటప్పుడు కారలే.
కారలేదు కారలేదు.
ఇది పెట్టుకోవడం మళ్ళీ ఏంటంటే మనకు సంపూర్ణంలో ఇది కష్టంగా పెట్టుకుంటే సబ్సిడీలో వచ్చింది, ప్రైవేట్లో కూడా దొరుకుతాయి కొట్టుకున్న కొనుక్కుంటే
కొనుక్కుంటే దొరుకుతుంది. కాకపోతే మనకు కొంచెం రేట్ విషయంలో కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నాయన్నట్టు లెక్క.
ఎక్కువ అవుతుంది. నేను మొత్తం కట్టినా కాబట్టి, సబ్సిడీ కట్టినా కాబట్టి వచ్చింది ఇది.
ఓకే
సిగ్నెట్ కంపెనీ కట్టినా వచ్చింది. వచ్చిన తర్వాత పెడితే ఏంటంటే మంచిగా ఈజీగా కారుతుంది వాటర్ కొంచెం, అందుకే ఇది వాడుకుంటే మంచిగా ఉంటుంది. అయితే మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనము ఏ పంట కూరగాయ పంటలు పెట్టుకున్నా కానీ దీని ద్వారా మనం ఫర్టిలైజర్ ఎక్కించుకోవడం కానీ, ఇంకా చెట్టు గ్రోత్ రావడానికి ఎక్కించుకో మందులు కానీ, యూరియా ఇళ్ళనే వేసుకోవడం కానీ అన్ని విధాలుగా దీంతో చేసుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ ఎక్కించుకుంటా
మనం సాయిల్ అప్లికేషన్ చేసుకునే మందులు కూడా ఉంటాయి కదా చాలా వరకు, ఇందులో నుంచే మనం చేయొచ్చు.
అన్నీ దీంతో చేసుకోవచ్చు,
స్ప్రే డబ్బా ఇట్లా ఏం యూజ్ చేయకుండా డైరెక్ట్ అయిపోతుంది పని దీంతో
అన్నీ అన్నీ చేసుకోవచ్చు. అన్నీ చేసుకుంటే అట్లా అప్పుడేమి ఎక్కించినప్పుడేమో కొంచెం అక్కడ కూడా అక్కడక్కడ కారకపోదు. దీంతో ప్రతి మొక్కకు అందుతుంది. సాయిల్ అప్లికేషన్ చేసే మందు ఏ మందు అయినా కానీ ప్రతి మొక్కకు అందుతట్టు కూడా యూజ్ అవుతుంది ఇది.
కూడా యూజ్ అవుతుంది అన్నట్టు. గాయస్ అయితే వచ్చేసి మనకైతే దాని విషయంకి వచ్చేసరికి మనకు ఇక్కడ చూస్తున్నారు అడేంజ్ pipe seventy five mm pipe అయితే ఉంది కదా, దీని ద్వారానే మనకు సంపు మోటార్ పైప్ అయితే మనకు సంపులో మోటార్ ఉంటుంది కదా, ఇందులో సంపులో ఉన్నది త్రీ హెచ్పి మోటార్ అనమాట. ఈ త్రీ హెచ్పి ద్వారా ఈ సెవెంటీ ఫైవ్ ఎంఎం పైప్ నుంచి దీనిలోకి అయితే వాటర్ వస్తాయి. ఇక్కడికి ఇక్కడికి వచ్చి డైరెక్ట్ ఇందులో నుంచి వస్తుంది, ఇందులో నుంచి వస్తాయి. ఏమైనా చెత్త లాంటిది ఏమైనా ఉన్నా కానీ కొంచెం మనకు దీని గురించి ఈ లోపలికి ఎంటర్ అవుతుంది అనమాట.
ఇళ్ళ లోపల ఫిల్టర్
ఈ రెండింటి ద్వారా లోపలికి నీళ్ళు అయితే ఎంట్రీ ఉంటుంది అనమాట. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత లోపల కూడా ఫస్టే దీనిలో అంటే కంపెనీ నుంచే డైరెక్ట్ మనకు ఒక ఉసుక వచ్చింది అనమాట. ఆ ఉసుక కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందైతే మనకి అవుట్ అంటే మనకు నీళ్లు మనం తీసుకునే విధానంగా ఎట్లా వస్తుందని చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఇక్కడ రెండు గేట్ వాల్స్ కనిపిస్తున్నాయి. ఆ చెత్త పోవడానికి ఎప్పుడైనా స్టోర్ తీసేయాలనుకుంటే దీన్ని గేట్ వాల్ ఓపెన్ చేసుకుంటే దీని ద్వారా ఆ చెత్త అనేది తీసేసుకోవచ్చు అనమాట.
మనకి ఎక్కువ స్టోర్ అయిన చెత్త ఎప్పుడైనా తీస్తే పోతుంది. ఇదేంటంటే పోవడానికి వాటర్ పోవడానికి
ఇది మనకు డ్రిప్కు వాటర్ ఎంట్రీ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఇవన్నీ ఈ గేట్ వాల్ కూడా ఇక్కడ ఇవన్నీ ఈ సిస్టమేటిక్ మొత్తం చెప్తా ఒకసారి. మళ్ళీ ఇక్కడ ఇంకో ఫిల్టర్ ఉంది, అంటే ఈ ఫిల్టర్లో కూడా జాలి ఉంటుంది. మళ్ళీ ఆల్రెడీ మీరు చూసుంటారు, దీని గురించి ఎక్స్ప్లెనేషన్ అంటే కొంచెం లైట్గా చెప్తా. అయితే ఏంటంటే ఇప్పుడు ఇది చూస్తారు కదా, ఇది మనం ఓపెన్ చేస్తే ఇక్కడ ఏముంటుంది అంటే మనకి దీన్ని ఓపెన్ చేసి పక్కకు పెట్టుకుంటే
అలా జాలి ఉంటుంది.
సన్నటి జాలి ఉంటుంది అనమాట. అందులో ఆల్రెడీ మ్యాక్సిమం ఆపేస్తుంది. ఇగో ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మనకి ఈ రెడ్ కలర్ జాలి చూపిస్తారు కదా, ఇగో ఇందులో నుంచి ఎలాంటి చెత్త ఎలాంటి చెత్త కూడా దీని నుంచి పోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అనమాట. ఇదైతే ఇక్కడ మనకు చూసుకోవచ్చు. ఇక్కడ దీని విషయంలో కూడా మనకు మంచి ఇంతకుముందుకు అయితే ఫస్ట్ డ్రిప్ ఎలా ఉంటుందంటే ఓన్లీ ఇలాంటిది ఒక ఈ సెట్టింగ్ ఒకటే వస్తుండే. ఇప్పుడు ఈ సంపులు ఈ మధ్యలో కొత్తగా వచ్చినాయి కాబట్టి దానికోసమే చాలా వరకు బాగుంటుంది అని చెప్పేసి దీని ఒక ఆలోచనతో చేసిన అనమాట. దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మనం ఒకసారి. ఆ లోపల ఒక ఒక రకమైన ఉష్క కూడా వచ్చింది ఇందులో. ఆ ఉష్క కూడా చూపిస్తా ఒకసారి మీకైతే. ఆ ఉష్క చూపించే ఉపాయం కూడా చేస్తా, ఎందుకంటే మనకు ఒకసారి ఆ ఉష్కే దానివల్ల ఏంది మనకు ఉపయోగం అనే విషయం పలురవుతు లేక ఉందని అంటుండ ఆయన.
అది ఇసుక కాదు, పలుగు రాతలుగా చిన్న చిన్న
ఒకసారి మనం కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం దీన్ని, ఒకసారి ఓపెన్ చేద్దాం దీన్ని.
అది ఇది ఏరు పోవడానికి పనిచేస్తుంది. దీంట్లోకి వచ్చింది.
మనకి ఇప్పుడు ఇక్కడ ఇది బ్లాక్ కనిపిస్తుంది కదా, మనకి ఇప్పుడు కరెంట్ రాగానే ఒకసారి ఏమవుతుందంటే ఇట్లా మనకు గ్యాస్ లాగా వస్తుంది కదా, మనకి ఇట్లా మనం బోర్ వేసినప్పుడు ఆ చిన్న ఎయిర్ లాంటిది ఎయిర్ కూడా పోనీకి దీనికి అయితే ఆప్షన్ ఉంది. దానికి ఉష్క కూడా తీద్దాం ఒకసారి. ఒకసారి లోపలికి కూడా చూసుకోవచ్చు మనకు. చూసుకోవచ్చు ఇక్కడ పలుగురాళ్ళతోటి చూసుకుంటారు కదా, ఆ పలుగురాళ్ళ టైప్లో మనకు ఉంది దీనిలో.
ఇది ఇది రెండు రకాలు వచ్చింది. మళ్ళీ ఇది చిన్న సైజు, ఫస్ట్ పెద్ద సైజు పోసిన తర్వాత మళ్ళీ ఇది చిన్న సైజు పోసాం. ఇందులో రెండు రకాలు వచ్చింది. ఫిఫ్టీ ఫిఫ్టీ కేజీస్ వచ్చింది ఇది.
అదే అదే ఇది
ఇది మళ్ళీ టూ త్రీ ఇయర్స్ ఒకసారి మార్చుకోవాల్సి వస్తుంది. ఇది ఖచ్చితంగా మార్చుకుంటేనే మళ్ళీ అది మంచిగా.
ఈ ఒక ఉష్కని మాత్రం టూ త్రీ ఇయర్స్ కోసం మార్చుకోవాలి, మనకు మంచి రెస్పాన్స్ ఉంటుంది అన్నట్టు దీంతో.
అవును,
గాయస్ చూసిరు కదా, ఇదైతే ఈ విధంగా అయితే మనకైతే మంచి సంపు ఉన్న వాళ్ళకైతే ఏం ప్రాబ్లం లేకుండా దీన్ని అయితే మంచిగా యూజ్ చేసుకోవచ్చు అని అర్థమవుతుంది నాకైతే క్లియర్గా. ఇప్పటికి మనం చాలా వరకు సంపుల వీడియో చాలా వరకు చేసినాం మనము. ఆ సంపుల వీడియోలో కూడా వచ్చిన ప్రాబ్లం అంటే వాళ్ళు మళ్ళీ నాకు ఫోన్ చేసి అన్న మీ సంపు ఎలా ఉందని చెప్పేసి నేను మామూలుగా అడిగితే ఏమంటారు అంటే పరిస్థితి ఏంటంటే ఇట్లా నాకు ఈ డ్రిప్పుల వాటర్ జమ అవడం, ఇట్లా మనకు నీళ్ళు చక్కగా గారకపోవడాలు, ఇలాంటి సమస్యలు ఏర్పడుతున్నాయని చెప్పి చాలా మంది రైతులు అయితే మనకు కంప్లైంట్ చేయడం జరిగింది.
అది చాలా ఉంటుంది. ఎందుకంటే స్టోరేజ్ వాటర్ ఉంటుంది కాబట్టి.
మనకి ఎప్పటి నుంచో చేస్తాం కదా, అందులో ఇప్పుడు లైట్ లైట్గా పాకురు కూడా జమ అవుతుంది. ఇప్పుడు వర్షం కొట్టినప్పుడు ఇట్లా దుమ్ము లాంటిది లేకపోతే ఇట్లా మనకు గాలి వచ్చినప్పుడు ఇట్లా అటు ఇటు పోయి అలా పడతాయి కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎంత సెక్యూరిటీ చేసినా కానీ ఖచ్చితంగా అందులో చెత్త అయితే వస్తుంది. ఆ బోర్ కూడా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చిన్న చిన్న రాళ్ళ లాంటివి ఏం కౌంట్ చేయదు, టక్కన నూకేస్తూ ఉంటుంది ఇటు. ఇక్కడ దీని దీంతో దీన్ని పెట్టుకోవడం ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు ఆ డ్రిప్ అనేది ఒక మామూలుగా ఇంత ముందుకు ఎట్లా అంటే ఇప్పుడు మా మనకు నార్మల్ డ్రిప్ వేసుకుంటారు, అందరు రైతులు ఒకే రకంగా డబ్బులు పెట్టలేరు కదా. కొంతమంది పేపర్ డ్రిప్ వాడుతారు, కొంతమంది దానికన్నా కొంచెం బెటర్గా వాడుతారు, దానికన్నా ఇంకో ఐ వాడుతారు, కొంతమంది డ్రిప్తో వచ్చిన డ్రిప్పులను కూడా వాడుతున్నారు అనమాట. అదే మనం గవర్నమెంట్ కట్టుకుంటే దీని రేట్ల విషయాలకు వస్తే మాత్రం మనకు గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా తీసుకుంటే మాత్రం ఒక్కటి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ త్రీ దాకా ఓన్లీ బుడ్డి ఖర్చు అవుతుంది అనమాట. ఈ సెట్ మొత్తం కానీకి ఒక ట్వంటీ ఫైవ్ నుంచి అట్లా మేము మొన్న కనుక్కున్నాం అన్నట్టు. అంటే మనం వీడియో వేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి కొంచెం అనుభవం ఉండాలని చెప్పేసి ఒక దగ్గర కనుక్కోవడం జరిగింది అనమాట. కనుక్కుంటే దీని రేట్ ఏందన్నారంటే ఓన్లీ ఈ బుడ్డి సెక్షన్ ఇక్కడ కనిపిస్తున్న సెక్షన్ కావాలంటే ఇరవై ఐదు వేలు అవుతుందని చెప్పిండు.
ఓన్లీ ఇది ఒకటే ట్వంటీ థౌసండ్ ఉంటుంది అని చెప్పి.
మనము ఈ రెండు ఎకరాలు కట్టుకుంటాం ఆసామి మన బాలరాజు అయితే కట్టుకుంటే ఏమైందంటే ఆయనకు మనకు ఈ బుడ్డి వచ్చింది, మళ్ళీ ఇలాంటి పైపులు మొత్తం సెవెంటీ ఫైవ్ ఎంఎం అండ్ దోయించి పైపులు, మనకు పరుచుకున్న డ్రిప్, లాటరీ అన్నీ వచ్చినాయి.
ఈ బుల్ పైపులు వచ్చినాయి.
మొత్తం కొత్త డ్రిప్ ఎట్లా వస్తే అట్లా మనం ఎన్ని ఎకరాలు కట్టుకున్నా అన్ని ఎకరాలకు వస్తుంది. సో కొంచెం వెయిట్ చేసి ఫస్ట్ ఫస్ట్ మనం సంపు తీసుకొని వాడుకునే వాళ్ళకు మనకు ఉండాలి ఇది అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఇది కూడా డ్రిప్ కట్టుకోండి. పోతే ఒక ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కంపెనీ ధర ఉంటుంది. ఒక కొన్ని కంపెనీలు పదివేలు కట్టుడు ఉంటుంది, కొన్ని కంపెనీలు ఎకరానికి పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు దాకా.
సంపూర్ణ వాళ్ళకి ఎక్కువ అవుతుంది,
సంపూర్ణంలో కొంచెం అమౌంట్ ఎక్కువ తీసుకుంటాం. నార్మల్ డ్రిప్ వేరు, ఇది కావాలంటున్నాం కాబట్టి మనకు కొంచెం ఒక టూ త్రీ థౌసండ్ దాకా ఎక్కువ తీసుకునే అవకాశాలు ఉంటాయి అనమాట.
ఎక్కువ అవుతుంది.
సో ఇది వస్తే మాత్రం బెస్టే. మనం ఇప్పుడు సొంతంగా కొనుక్కుంటే ఇరవై ఐదు వేలు అవుతుంది కాబట్టి మనకు అందులో ఒక ఎక్స్ట్రా ఒక రెండు మూడు వేలు ఎక్కువ కడుతున్నాం కాబట్టి పెద్ద మనకు లాస్ అయ్యేది కూడా ఏముండదు. తీసుకోవచ్చని కూడా చెప్తున్నా దీన్ని. మనకు ఇంకా దీన్ని అంటే ఒక ఆరు నెలల అనుభవంతోనే బాలరాజు ఇదంతా చెప్తుంది మనకు. ఇంకా నెక్స్ట్ అంటే మనకి ఇంకా ఆయన యూజ్ చేసినాక ఒకసారి మళ్ళీ దీని ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, ఇంకా మంచిగా ఇప్పుడు ఒక మొక్కజొన్న పండించిండు, ఇంకా వేరే నెక్స్ట్ ఏదైనా కూరగాయల పంట పెడతారు కదా, అప్పుడు ఎలా కారుతున్నాయి అనే విషయాలు మనకు చెట్టు పెట్టిన చెట్టు మొత్తం లేస్తే మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ డ్రిప్పుల మనకు ఉండేదే ఫీట్ ఫీట్కి ఒక హోల్ ఉంటుంది, అక్కడ ఒక దగ్గర నీళ్ళు కారలేదు అనుకో రెండు ఫీట్లకు ఒక అయితే చెట్టు. ఇది ఉండడం వల్ల ప్లస్ పాయింట్ అని కూడా నేను చెప్పొచ్చు అనమాట.
పంట కూడా ఎక్కువ వస్తుంది.
పంట కూడా దిగుబడి కూడా మంచిగా ఉంటుంది. దీని ద్వారా మళ్ళీ మనకు వచ్చేసి ఇప్పుడు బాలరాజు చెప్పినట్టు మనకు మసాలాలు ఎక్కించుకోవచ్చు. మనం ఏదైనా సాయిల్ అప్లికేషన్ చేసుకునే మందులు కూడా కొత్త కొత్త వచ్చినాయి కూరగాయల పంటలకు, అలాంటివి కూడా ఎక్కించుకోవచ్చు దీని ద్వారా. మనకు ఏమున్నా ఒక స్ప్రే ఒకటి ఉంటే స్ప్రే చేసుకోవాలి. ఇక నార్మల్ స్ప్రే అనే విషయానికి వస్తే మాత్రం స్ప్రే అయితే చేసుకోవాలి. ఏదైనా సాయిల్ అప్లికేషన్ చేసే అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా వేయచ్చు. ఇప్పుడు మొక్కజొన్న వేసినాక మనం లోపలికి పోయి మాకు మసాలా వేసుడు ఇబ్బంది కాబట్టి యూరియా కూడా ఇందులో నుంచి ఎక్కించుకోవచ్చు. ఇంకొకటి విషయానికి వస్తే మాత్రం ఇక్కడ చూపిస్తే ఒకటి ఇంకొకటి మీకు క్లియర్గా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకైతే ఈ సెట్టింగ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇక్కడ ఇవి ఇప్పటిదాకా చెప్తా అని చెప్పిన కదా, ఇక్కడ చూసుకోవచ్చు మనకు. దీని ద్వారా మనకు ఇగో ఈ గేట్ వాల్ అయితే మనకి ఎన్ని నీళ్ళు పోయినా అన్ని నీళ్ళు మనం కరెంట్ కూడా వేసుకొని పెట్టుకోవచ్చు. ఇది క్లోజ్ అండ్ ఓపెన్ అని చెప్పేసి ఉంది. ఇవి ఇట్లా దింపితేనేమో ఓపెన్, ఇదేమో క్లోజ్.
ఆ ప్రెషర్ అది ప్రెషర్
ఈ ప్రెషర్ వాటర్ ప్రెషర్ మనకి ఎంత డ్రిప్ పోవాలనేది కూడా మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ
దానివల్ల ఈ ప్రెషర్ ఒకటి, ఇంకోటి మళ్ళీ మందులు ఎక్కించుకోవడానికి యూజ్ అవుతుంది అన్నట్టు.
ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా, ఇవి ఉన్నాయి కదా క్యాప్స్, ఇవి రెండు క్యాప్స్. ఈ రెండు క్యాప్స్ ఓపెన్ ఇక్కడ మనకు మందులు ఎక్కించేది ఒకటి ఇట్లా యూ ఆకారం లెక్క వస్తుంది ఇట్లా. అది మీకు కూడా కొంచెం నాకు పేరు ఐడియా వస్తలేదు. ఇక్కడ దానికి ఫిట్ చేసుకొని మనకు ఇక్కడ అలా మనం ఏ మసాలా అయినా కానీ ఏదైనా కానీ దీన్ని ఎక్కించుకోవచ్చు అనమాట.
ఉన్నది ఉన్నది
సో ఇది ఉండడం వల్ల బెస్ట్ అనే కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు ఎప్పుడు చెత్త కూడా వస్తే మనం చెప్పినాం కదా ఇప్పటిదాకా ఈ బాల్వాల్ ద్వారా కూడా మనము ఓపెన్ చేసుకొని చెత్త ఏదైనా ఉంటే ఓపెన్ చేసుకొని క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా ఇదైతే మనకు ఇంత ముందుకు ఇప్పుడు మొత్తం అడైన్స్ తోటి కలెక్షన్ అయిపోయింది. కాకపోతే ఆయన ఫస్టే ప్రైవేట్గా వేసుకుంది కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, దో ఇంచ్ పైప్ లైన్ ఉంది మెయిన్ లైన్ అయితే ఆయనకు ఆ దగ్గరనే ఉంది కాబట్టి పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు. అక్కడ మనకు నాలుగు గేట్ వాళ్ళు ఉన్నాయి అక్కడ మొత్తం ఆయనకు. ఆ నాలుగు గేట్ వాళ్ళ ద్వారా ఇటొక బిట్టు అటొక బిట్టు అటొక బిట్టు ఒక బిట్ లాగా వాడుతుంది. ఎందుకంటే పావుదొక్క రెండు ఎకరాలు ఎకరంన్నర జాగా కాబట్టి ఆ విధంగా అయితే మనకైతే ఉపయోగపడుతుందని కూడా చెప్పొచ్చు ఇది విషయానికి వస్తే. సో గాయస్ ఇది వచ్చేసి ఈ విషయం అయితే నేను చెప్తున్నా కదా, మనకు దాని ద్వారా ఉన్న లాభాలు తెలుసుకున్నాం మనం ఇప్పుడు. ఇంకా దీని కాస్ట్ విషయానికి వస్తే మనం చెప్తున్నా కదా, మన డ్రిప్కు కూడా కట్టుకోవచ్చు, అన్ని కంపెనీలలో ఉంటాయి, మీకు ఎవరు అవైలబుల్ ఉంటే అవైలబుల్ కట్టుకోవచ్చు. ఖచ్చితంగా వాళ్ళకే కట్టాలని నేను ఎవరికి నేను రికమెండ్ చేయట్లేదు. మీకు ఎవరు కన్వీనియంట్గా ఉంటారో వాళ్ళకి కట్టుకొని ఎట్లాగో మనకు లేట్గానే వస్తుంది. ఎవరికి కట్టినా ఒక మనం కట్టిన పంట కాకుండా రెండో పంటకో మూడో పంటకో వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఎందుకంటే మనకు వచ్చేది కాబట్టి డీడీ ద్వారా వచ్చేది కాబట్టి కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. సో గాయస్ ఎవరికైనా ఓపిక ఉండి ఆ అమౌంట్ పోయినా సరే దీన్ని కట్టుకొని నేను తీసుకోగలను అనుకుంటే ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళ ద్వారా తీసుకోండి. మనకు వచ్చేసి అయితే దీనివల్ల లాభాలే ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా మనకు మన సంపు దగ్గర కూడా ఇన్స్టాల్ చేసే చేసేది ఉంది. మనం కూడా మొన్ననే కట్టినాము. మన సంపు దగ్గర ఈ ఫిట్ చేసేటప్పుడు ఎలా ఫిట్టింగ్ చేస్తారు అనే విషయాలు చూడాలంటే మన సంపు దగ్గర చేసినప్పుడు చూపించే ప్రయత్నం అయితే కంపల్సరీ చేస్తా. ఇది దానివల్ల లాభాలే ఉన్నాయని చెప్తున్నా కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.